వాళ్ళు ఏం దొంగ పని చేసే వాళ్ళు కళ్ళమ్ముకొని బస్తారు అంతకుమించి పేరు దొంగ పని చేసేవాళ్ళు కాదు మళ్ళీ వాళ్ళు కోటీశ్వర్లు కాదు స్మగ్లర్లు కాదు ఉన్న చెట్లు దేవుడు ఇచ్చిన చెట్లను గీసుకొని ఊళ్ళ కళ్ళమ్ముకొని బత్తారు నిజంగా కళ్ళదాగి తెచ్చిపెట్టాలి ఎంత రండి నేను ముఖ్యమంత్రి ఉన్నవాళ్ళు మాట్లాడుతున్నాను అడిగిన ఒక ఓటల్ ఉన్నది వానికి యాభై మంది గిరాకీ ఉన్నది పర్మనెంట్ ఆ గిరాకీ ఉన్నానని కోరుకుంటాడా పోవాలని కోరుకుంటాడా వాడు వాళ్ళకి కలుస్తాం చేస్తాడా సేమ్ కాలు గీత కార్మికులు కూడా అదే పని కళ్ళు దుకాణమైన నా గిరాకీ నాకు రావాలని చూస్తాడా ఓడుపు రావాలని చూస్తాడా కాబట్టి తప్పురా బాబా భావన తప్పు ఆ గీత కార్మికుల మీద లేని బదనాం పెడుతున్నారు మీరు వాళ్ళు బతకడం కోసం పనిచేస్తారు తప్ప సమాజానికి అది పోసి బతారు తప్ప ఎవరు రాకుండా చేసుకుని మందిని చంపి బతకాలని ఆలోచన వాళ్ళకెందుకు ఉంటుంది ద వెరీ ఐడియా ఇది రాంగ్ అని చెప్పింది అట్లా పది సంవత్సరాలు మంచిగా ఉండ్రి చెట్ట రకం తీసినా మంచిగా దర్జాగా ఉండ్రి ఉన్నగాడికి వాళ్ళ మీద ఇప్పుడు దెబ్బ దెబ్బ తల్లిగనోడే లేడు ఇప్పుడు గొలర స్కీమ్ బంద్ మా బాలరాజు యాదవ్ ఉన్నప్పుడు డామ్ డు అని మస్తు మాట్లాడి ఆయనతో బంద్ అయిపోయింది అయిపోయింది ఇప్పుడు డిపాజిట్ వాపసు ఇస్తాను దళిత బంధు డబ్బులు మనం మన గవర్నమెంట్ వేసినా కూడా ఫ్రీజ్ చేసిండ్రు వాళ్ళ పడ్డ డబ్బులు కూడా వాపసు తెప్పించుకున్నారు ఇక పల్లె ప్రగతి పట్టణ ప్రగతి మొత్తం సర్వనాశనం అయిపోయింది ట్రాక్టర్లకు జీతాలు లేవు డీజిల్ లేదు గ్రామాలు మళ్ళీ మురికి కూపాలు అవుతున్నాయి పట్టణాలు కూపాలు అవుతున్నాయి ఇంటిగ్రేటెడ్ మార్కెట్లు మంజూరు చేస్తే నిలిచిపోయినాయి స్పెషల్ ఫండ్స్ నేను సీఎం ఉన్నప్పుడు మంజూరు చేస్తే అన్ని రద్దు చేసిన ఇక దవాఖానల పరిస్థితి అయితే మరీ దారుణం తయారైపోయింది మనం కేసీఆర్ కిట్లు పెట్టిన తర్వాత ఆ దోపిడీ నుంచి విముక్తి అయి పేద ప్రజలంతా సర్కార్ దవాఖానలో లైన్ కట్టేది మళ్ళా ఇప్పుడు బంధం ఎనకపోతా ఉన్నారు అంటే రివర్స్ అయితే ఉంది అదంతా కూడా ఈ పరిణామాలన్నీ ప్రతిరోజు తెలంగాణ సమాజంలో చర్చ జరుగుతున్నాయి గ్యారంటీగా జరుగుతున్నాయి మళ్ళీ ఇప్పుడు అంటున్నాయో అన్నంలో మనం పోసుకున్నట్టు అయిపోయాయి ఎంతలు ఎంత పని అయిపోయాయి అనవసరంగా కేసీఆర్ కూడా కొట్టుకుంటువి బీఆర్ఎస్ కూడా కొట్టుకుంటుంది అని ముచ్చట్లు బయలుదేరుతున్నాయి జనరల్గా ఇంత తొందరగా బయలుదేరదు ఇంత తొందరగా ఏది కూడా బయలుదేరదు బయలుదేరిందంటే దాని అర్థమేంది అనతి కాలంలోనే ఈ ప్రభుత్వం అప్రతిష్ట పాలవుతుంది ప్రజాగ్రహానికి గురవుతుంది రిప్లేస్మెంట్ ఇవ్వాలంటే మళ్ళీ మనమే కనపడేది మనమే ఇంకోటితో కాదా పని కళ్యాణ లక్ష్మి బంధు తులం బంగారం బంధు అన్ని బందే రుణమాఫీ బంధు చేనేతల బంధు అన్ని బందే ఏది జరుగుతలేదు మరి ఏం జరుగుతుంది అంటే ఏమైనా తెలుస్తుంది మరి బంధానికి ఇంకేమైనా మంచిది జరగాలి కదా అదేం జరుగుతుంది ఏం జరుగుతలేదు మొత్తం మీద అది జరుగుతుంది సో ఇదంతా క్యూబులేటివ్గా ఏమవుతుంది బాంబు వేలినట్టు వెళ్తుంది సమయం వచ్చినాడు ఆ సమయం కూడా ఎక్కువ దూరం ఉంటుందని నేను అనుకుంటలేను కారణాలు అట్లున్నాయి డెఫినెట్గా మంచి కూడా మన పార్లమెంట్ ఎలక్షన్లు ఏం పడతాయో తో చూద్దాం ఇవాళ మిత్రుడు నవీన్ రెడ్డి గెలిచిండు ఇంత చెప్పకొడతారు సప్పట్లు నవీన్ రెడ్డి గెలిచిండు మహబూబ్నగర్ జిల్లా నాయకులందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా వట్టి జట్టు కట్టి బ్రహ్మాండమైన విజయం చేకూర్చిన పార్టీకి ఇంకొక ఎమ్మెల్సీ కూడా పెద్ద హీరోయి గెలుపు గెలవబోతున్నాడు రాకేష్ రెడ్డి ఆ రిజల్ట్ డిక్లేర్ అయిపోయింది అది ఎవరినడిగా నేను మీ మీరు ఫస్ట్ కౌంట్లోకి గెలిచాడు సార్ లోకమంత ఒకటే పాట అది గెలుస్తాం నేను పార్లమెంట్ పార్లమెంట్లో ఏమవుతుందో చూద్దాం ఎన్నెన్నా రావచ్చు ఓట్ల సాధంగా ఉంటుంది కదా మనకు వచ్చేది ఒకటి మనకు పదకొండు వస్తాయని చెప్పిండు ఇంకోటి ఒకటే వస్తుందని చెప్పిండు ఇంకో రెండు నుంచి నాలుగు అయితే అయినాడు పెద్ద గ్యాంబ్లింగ్ లాగా అయిపోయింది దాని మీద బజారు షర్తులు కట్టుడు వెటీలు కట్టుడు కోట రూపాయలు చేతులు మారడు ఇదో పెద్ద గోల్మాల్ కంపెనీ అయిపోయింది సరే చూద్దాం డెఫినెట్గా మంచి పని స్పందన ఉండే ప్రజలలో బస్సు యాత్రలో మంచి ఫలితాలు రావాలి ఎంతవరకు వస్తామో చూద్దాం ఎట్లా వచ్చినా బాధ లేదు మనకు పదకొండు అయితే పెద్ద పొంగి అది చేసేది లేదు రెండవ మూడు అయితే కుంగిపోయేది లేదు ఎట్లా వచ్చినా పరిస్థితి ఎట్లా ఉన్నా తెలంగాణ రక్షణ కవచం బీఆర్ఎస్